A P T S Telugu news కి స్వాగతం. ఉగాది పురస్కరించుకుని శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అభిషేకాలు, పుష్పాలతో ప్రత్యేక అలంకరణ పూజలు ఆలయ చైర్మన్ మహాసముద్రం పట్టాభిరెడ్డి కోరిన కోరికలను తీర్చే విలవేలుపు దైవం శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఊట్లవారపల్లె సమీపాన ఆనందగిరిపై వెలసిన శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అభిషేకాలు, పుష్పాలతో ప్రత్యేక అలంకరణ పూజలు నిర్వహించామని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయ చైర్మన్ మహాసముద్రం పట్టాభిరెడ్డి మంగళవారం మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మహాసముద్రం పట్టాభిరెడ్డి మాట్లాడుతూ భక్తులకు, ప్రజలకు ముందుగా శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించిన యాభై నాలుగు అడుగుల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం నాటి నుండి నేటి వరకు ప్రతిరోజు భక్తులు ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు.
యువ శ్రీరామ్ దేశ్య వరుణ్ తేజ్ నామ దేశ్య యశస్విని నామ దేశ్య కుటుంబ.
వచ్చే వచ్చే ఓకే ఓకే అన్న.
అయ్యో మిమ్మల్ని ఏమన్నా మరి ఆ కెమెరా ఉంటుందా? ఏం ప్రతాపన్న, భాస్కర్ రెడ్డి లేని ఫోటో ఏమైనా ఉంటే మళ్ళీ అయ్యే.
అదే.
ప్రెస్ ప్రెస్ బాబు అడిగి తీయాలమ్మా.
వస్తారు.
నువ్వు మేమెందుకు ఉండేదమ్మా? ఇటండి, ఇటు వచ్చేసేయండి.
జరగాల జరగాల.
దీర్ఘాయుష్మాన్ భవతి భవతి దేవతాభ్యో నమః. శ్రీ సకైష్మనకరం దేవతాభ్యో భగవతే దేవతాభ్యో నమః.
రాజేష్ నామధేయస, హరీష్ నామధేయస, హరిపాలగోత్రం, హరినామధేయస, నిర్మలానామధేయస, నామధేయస, కుటుంబ వెంకటగోత్రం, లక్ష్మీ కుటుంబ.
సర్వం లోకాధిపతస్య దేవతాభ్యో నమః.
జై శ్రీరామ్. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః. శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉగాది సంవత్సరం ఉగాది సంవత్సరం శుభాకాంక్షలు. ఈ భక్తులందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మంగళవారం కాబట్టి శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు అభిషేకాలు, తీర్థప్రసాదాలు బాగా అభిషేకాలు కూడా నిర్వహించాము. దాంతోపాటు తీర్థప్రసాదాలు అందజేశాము. ఈ ఉగాది సంవత్సరం ఈరోజు మంగళవారం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు చుట్టుపక్కల భక్తాదులందరూ వచ్చి చాలా తండోపతండాలుగా వచ్చి దేవుడిని దర్శించుకొని దేవుడి కృపకు పాత్రలు కావాలని అందరూ మొక్కుకున్నారు. ఈ దేవుడి విశిష్ట విశిష్ట అంటే ఏం ఏమంటే ఇక్కడ కోరుకున్న ప్రతి ఒక్కటి వాళ్ళ నమ్మకం ఇక్కడ మొక్కుంటే ప్రతి వెంటనే జరుగుతుంది అనేసి. కాబట్టి జనాలు తెల్లవారి ఉదయం నుంచి కూడా బాగా రష్ బాగా ఫుల్గా వచ్చారు. వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా కల్పించ కల్పించడం జరిగినది. దాంతోపాటు సుమారు ఒక ఫైవ్ ఐదు నెలల క్రితం విగ్రహం ఓపెన్ చేసిన నవంబర్ ఒకటి తేదీ ఓపెన్ అయింది ఓపెన్ అయింది. ఆ తర్వాత నుండి జనాలు అక్కడ ఆ రోజు నుంచి కూడా రోజు మినిమం అంటే కూడా ఒక నలభై యాభై ఫోర్ వీలర్స్లో వచ్చి కూడా దేవుణ్ణి దర్శించుకొని పోతున్నారు. కాబట్టి ఈ రోజు ప్రజలకు సపరేట్గా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రత్యేకంగా కూడా పూల అలంకరణ బాగా చేపించి ఆ పూల అలంకరణ కూడా బాగా దేవుడికి ప్రీతిపాత్రులు కాబట్టి పూలు బాగా దర్శనము చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకున్నారు భక్తులు. భక్తులందరికీ కోరుకున్న కోరికలు కోరు వాళ్ళకు తీరుతాయని నమ్మకంతో బాగా జనాలు దినదినానికి అభివృద్ధి చెందుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ వచ్చి దేవుని ప్రేమ కృపకు పాత్రలని మరీ మరీ కోరుతుంటున్నాం.